ఎలాగా ఆ బిల్డింగ్ ఇచ్చామంటున్నావా?
చూసావా, వచ్చేస్తుంది.
చిన్న గట్టిగా పట్టుకో.
నొక్కుతుంది.
ఆ బిల్డింగ్ ఎలాగో లాగేసుకుంటాడు ఆ పెద్దోడికి ఇవ్వడు ఎలాగో ఆ తింగరోడే.
అవునా? ఇంకేంటి, ఏం అవసరం లేదు. ఇరవై ఐదు లక్షలు కాదు, రూపాయి లేకపోయినా కట్టుబట్టలతో వచ్చే బిల్డింగ్తో
ఆ ఉంగరాలు ఇచ్చేయండి అమ్మా,
బిల్డింగ్
బిల్డింగ్తో కట్టుబట్టలతోటి
బిల్డింగ్ కట్టుకోవడానికి వెళ్ళిపోద్ది ఇంకా.
చెరుకు ఉంగరం ఇచ్చేయమని ఇవ్వండి.
ఎంత మంచోళ్ళు
ఆ ఉంగరాలు ఇచ్చేయి.
ఆ పట్టు బట్టలు కూడా ఎందుకు బిల్డింగ్తో వచ్చామను.
బోసుగుడ్లతో వచ్చేసి బిల్డింగ్ తెచ్చేస్తారు వెనకాల.
చూడమ్మా, నీకు అప్పుడే.
మీ అత్తకు చాలా ఆశ ఉందిరా.
మరి మా ఇంటి వెనకాల రోజు ఎంత భద్రంగా చూసుకుంటున్నాం దాన్ని.
ఆ
బట్టలు ఎండేటప్పుడు చూస్తున్నాము, ఎక్కినప్పుడు చూస్తున్నాము, అటు ఇటు చూస్తా ఉన్నామా లేదా?
అలాగే చూస్తా ఉండండి. మా ఇంటి మీద కూడా మీ కన్ను వేస్తా ఉండండి అప్పుడు అప్పుడు.
వేస్తున్నామా లేదా?
పిల్లలు కూడా ఏమో కన్ను.
పెద్దయ్య గారు చెప్తాను.
నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు జాగ్రత్త అమ్మా, ఇటువైపు చూడకు నువ్వు.
కాదు, ఎంగేజ్మెంట్ ఇక్కడే చేసేద్దాం, మళ్ళీ ఎందుకు అందరూ తిరిగి ఖర్చులు వెళ్ళిపోతారు.
మా ఆయన ఇగో నా కూతురు
ఆ ఇంకంటే మీ వాళ్ళు కూడా రెడీ
వీళ్ళకి ఆడపడుచు కట్నం ఇస్తే ఏదైనా చేసేస్తారు వీళ్ళు. ఆడపడుచు కట్నమే కావాలి.
మన పైన ఫోన్ ఉంటుంది కదా.
ఐదు లక్షలు వస్తున్నాయి కదా ఆడబిడ్డ ఇంకేంటి కదా.
పిల్లోడికి బంగారాలు ఏమైనా పెడుతున్నారా?
బంగారాలు ఏం రావాలనుకుంటే ఐదు లక్షలు
పిల్లోడికి
రెండు తులాలు చైన్ వేస్తాం చాలా.
ఎవరు?
ఇప్పుడున్న ఇప్పుడే రేటు లక్ష యాభై వేలు ఉంది. మేము అప్పటికి రెండు తులాలు వేస్తాను అంటున్నాం. ఏది తక్కువ అవుతుందా?
ఆ ఇంకేంటి మరి?
తక్కువ అవుతుందా చెప్పు.
పిల్లోడికి కడియం ఒకటి,
వాళ్ళు ఉంటున్నారు.
రెండు తులాలు వేస్తాం. బాబాయిలేమో కడియం పెడతారు.
ఆహా, అది ఖాళీ చేస్తారు.
రెండు తులాలు కడియం వేయండి, ఐదు తులాలు చైన్ వేయండి.
కానీ సమాధానం సంబంధం మాట్లాడుకుంటున్నాం. మీ అన్న లేడు కాబట్టి ఇప్పుడు నువ్వే పెద్ద మనిషివి రా.
ఆ బిల్డింగ్ మీదే, ఆ బిల్డింగ్ మీకే.
వీళ్ళ దగ్గర పాతి లక్షలు ఎలా లాగుతానో చూడండి మళ్ళీ.
పిల్ల పిల్ల పిల్లకి ఏం పెడతారు?
ఐదు తులాలు చైన్ వేయండి, రెండు తులాలు కడియం వేయండి.
పిల్లకి
సరే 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 అమ్మా, మేము అన్ని పె
మీరు నాలుగు ఐదేళ్ళకి ఐదు తులం తులం వేసి ఉంగరాలు పెట్టండి. బిల్డింగ్ రాసిచ్చేస్తా.
ఇగో నీకు విషయం తెలుసా?
సరే మేము అన్ని పెడుతున్నాం కదా, మా పిల్లకి ఏమి ఇస్తారు అది చెప్పండి మరి.
చూడు,
మా పిల్లడు కట్టుబట్టలు లేకుండా వచ్చేస్తున్నాడు, బిల్డింగ్
వడ్డానం పెడతారు వాళ్ళ అత్తగారు.
బిల్డింగ్
కట్టుకొస్తున్నాడు.
ఎక్కడ పోయించేస్తారేమో,
ఇంకేంటి
అరవంకి పెడతానండి వాళ్ళ అత్తగారు.
పోయించేస్తారేమో అక్కడ పోతలు.
మీ పిల్లకి అరవంకి ఎంగేజ్మెంట్ కట్టేస్తారు, మీరు ఫిక్స్.
అవును, అప్పుడు బంగారం రేటును బట్టి నా కోడలు అరవంకి పెట్టాలనుకున్నాను.
అరవంకి పెడతానని ఇంకే అంటుంది కోడలు.
బంగారం అంజంగురం కూడా పెట్టలేదు, అంజంగురం కూడా పెట్టలేము ఇప్పుడు.
ఫోన్లు ఇప్పుడు చేయించండి, అప్పుడైతే లావు అవుతుంది చెప్పి ఇప్పుడు చేయించండి.
ఏమొద్దులే కానీ ఏమొద్దు
వాస్తవం చెప్పనా, వాళ్ళు తెచ్చుకున్న దాన్ని బట్టి మనం కంపల్సరీ పెట్టాల్సి వస్తుంది. అప్పుడు ఏం చేయలేం.
పెట్టాలి, అప్పుడు ఏం చేయలేం.
కాదు, ఏమొద్దు కానీ
వీళ్ళు ఏమంటున్నారు, మేమే రిటర్న్ పెట్టాలంట, మేమే రిటర్న్ ఇవ్వాలి.
అమ్మా నీ చెల్లెలు ఏమి ఇవ్వదంటే అన్ని తే అంటుంది మరి.
ఏమొద్దు కానీ ఏడు వారాలు నగలెట్టేయండి సార్.
చాలా ఏం వద్దులే, ఏం వద్దు,
పిల్లక తల్లికి
పిల్లతో పాటు తల్లికి
ఏం వద్దు.
కూడా పెట్టేద్దాం.
ఏడాది నలభై ఒకటే కావాలి.
తల్లికి వద్దులే, పిల్లట్టుకుంటే చాలు.
మీ చెల్లెలకి, మీ అక్కలకి, మీ చెల్లెలకి ఇంకా ఎవరన్నా ఉంటే
వద్దొద్దు వద్దు, మాకు ఏడు వారాలు
ఆ ఎవరికొద్దు, పిల్లట్టుకుంటే చాలు.
బంధుమిత్రులకి
మేము అక్కడ ముసలోళ్ళం అయిపోతాం కదా, మాకు వద్దులే.
వాళ్ళ కోడలే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, మనకి ఇస్తారా?
పర్వాలేదమ్మా, ముసలమ్మ ఈరోజు కూర్చోండి అమ్మలక్కలు.
కాదు, మా ఇంటికి ఏమైనా తెస్తారా? మీ ఇంటికే కదమ్మా వస్తున్నారు.
ఆ మీ ఇంటికి వస్తుంది, మీరే పెట్టుకుంటారు.
అవును, పెట్టేదాకా మీ
మేమేదో పండ్ల పబ్బానికి
బంగారం
పెట్టుకోండి అంటారు తర్వాత నాకు తెచ్చి దాచు అత్తగారు అని అంటారా?
వస్తాము.
ఇప్పుడున్న పరిస్థితులు అంటలేదు, ఇప్పుడు అంటారా?
మేము పబ్ మేము పండగ పబ్బానికి వస్తాం.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి.
మేము పండగ పబ్బానికి వస్తాం. మీరేం చేస్తారు? రోజంతా మీ దగ్గరే ఉంటారు. ఈ పెళ్లికి వెళ్తానంటారు, ఆ పెళ్లికి వెళ్తానంటారు, ఒకసారి అలాగే అంటారు.
పండగ పబ్బానికి ఏమంటారు?
అత్తగారు అడిగితే ఇవ్వకుండా ఉంటారా?
తర్వాత అత్తయ్య గారు అత్తవాడు బీరువాలో ఏం చేస్తారులే నా మెడలో ఉంచుతాను అంటారు, సరిపోతుంది.
సమ్మర్ ఫంక్షన్.
అంతే, డోర్ వేసి తీసి ఎందుకు నేను ఉంచుకుంటాను. ఇప్పుడున్న జనరేషన్ అలా ఉంది చాలా.